Hi all, welcome back to my channel. Day two. ఈరోజు మనం ఒక కొత్త ఆలయం గురించి తెలుసుకుందాం. అయితే ఒక రాయిని చెక్కడం ద్వారా ఒక కొండ ఆలయంగా మారింది అంటే మీరు నమ్ముతారా? అవునండి, ఎల్లోరాలోని కైలాసనాథ అనే ఆలయంను పైన నుంచి కిందికి చెక్కారు. ఇది ఒక గ్రానైట్ కొండ, దానిని చెక్కడం ద్వారా ఒక ఆలయం అనేది రూపొందించబడింది. మొత్తం నాలుగు లక్షల టన్నుల రాయిని చెక్కారు అంటే మీరు నమ్మగలుగుతారా? అప్పట్లో మోడర్న్ టూల్స్ కూడా ఏం లేవు. ఏడవ శతాబ్దంలో రాష్ట్రకూట రాజులు దీనిని నిర్మించారు. ఈ ఆలయం లోపల ఉన్న శివలింగం మీద ఒక గోపురం అనేది ఉంటుంది. ఈ గోపురం అనేది గ్రావిటీకి వ్యతిరేకంగా నిలబడుతుంది. ఇది పూర్తిగా శిలలను కుదించుకుంటూ ఒక బ్యాలెన్స్గా నిర్మించిన ఒక టెంపుల్. మనం దీనిని శాస్త్రీయంగా చూస్తే దీనినే రివర్స్ ఆర్కిటెక్చర్ అని అంటారు. మనం కట్టడాలన్నీ కింద నుంచి పైనికి కడతాం, కానీ కైలాస ఆలయం మాత్రం పైన నుంచి కింది వరకు చెక్కారు, ఒకటే ఒక గ్రానైట్ని. అదేవిధంగా ఇందులో ఉన్న ప్రతి శివలింగంకి ఒక కోడ్ అనేది ఉంటుంది. అంటే ఒక ఒక శివలింగం ఏమో నృత్యం చేస్తుంది, ఇంకొక శివలింగం ఏమో శక్తిని, ఇంకొకటేమో విశ్వం, కాలం, అంతరాత్మ, ఇలా చాలా శివలింగాలు ఉంటాయి.